చంద్రబాబు నాయుడు గారు ఆయన నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. సమస్య సృష్టించేది వాళ్ళు, ఆ సమస్య మీద విపక్ష నాయకులను అటు సైడ్ వాళ్ళను బ్లేమ్ చేస్తారు అని చెప్పి కొన్ని రోజుల నుంచి కూడా వివిధ అంశాల మీద రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ అనే ఈ పదం ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎగ్జిక్యూట్ చేసేది డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు ఈ మధ్యకాలంలో వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి ఒక ట్వీట్, అంటే ఓవరాల్గా ఓవరాల్గా Telugu Desam party mode of operation ఏ విధంగా ఉంటుంది అని, అంటే వాళ్ళ స్టైల్ ఎట్లుంటుంది అని, అదిగో ఈ ఏడు స్టెప్పుల అల్గారిథం లాగా విజయసాయి రెడ్డి గారు చేసిన ట్వీట్ ఏదైతే ఉందో ఆ ట్వీట్ కాస్త ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే T D P mode of operation seven steps of algorithm ఉంటుందట. అంటే ఏడు స్టెప్పుల అల్గారిథం. ఆయన ఏం చెబుతాడు? Step one, create the problem అట, సమస్యను సృష్టిస్తారు. Step two, let people protest, దాని మీద జనం నిరసన వ్యక్తం చేసే విధంగా, అంటే ఒక రకంగా నెగిటివ్ చర్చ జరిగే విధంగా let people protest. Second step second step అల్గారిథంలో ఆ పని చేస్తారట. Step three, blame opposition leaders, అటువైపు విపక్ష విపక్ష నాయకులను బ్లేమ్ చేస్తారు. నాలుగు, ప్రెటెండ్ టు బి కాన్సర్న్, ఆ సమస్య మీద ఆందోళన చెందుతున్నట్టు నటిస్తారట. ఐదు, ఎన్షూర్ the problem persist, ఆ సమస్య కొనసాగే విధంగా చేస్తారట, ఆ సమస్య కొనసాగే విధంగా చూసుకుంటారట. Six, acting as if working to resolve issues, ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం ఎడతెరిపి లేకుండా కష్టపడుతూ ఉన్నట్లు నటిస్తారట. Step seven, get credit for trying to resolve the issue, ఆ సమస్యను పరిష్కరించాము అని చెప్పి ఆ క్రెడిట్ను వాళ్ళ ఖాతాలో జమ చేసుకుంటారట. సో ఎప్పుడైనా Telugu Desam party mode of operation ఈ విధంగా ఉంటుంది అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అయితే ఒక ట్వీట్లో చెప్పారు. అంటే ఒక రకంగా ఇప్పుడున్నటువంటి ప్రతి సమస్యకు తెలుగుదేశం పార్టీనే కారణం, అండ్ సమస్యకు మూలం వాళ్ళే, సమస్యకు మూలం వాళ్ళే, మళ్ళీ దాని మీద ఏదో కాన్సర్న్ ఉన్నట్లు, అదేదో మరి విపక్ష నాయకులది తప్ప ప్రతిపక్ష నాయకులది తప్పైనట్లు ఇట్లా విమర్శలు చేస్తారు. అక్కడ రాత్రి పగలు కష్టపడుతున్నామని చెప్పి బిల్డప్లు ఇస్తూ ఉంటారు అని విజయసాయి రెడ్డి గారి ట్వీట్ యొక్క సారాంశం.